Hi, welcome back to my channel. ఈరోజు కథ నా మజిలీ నువ్వే 25వ భాగాన్ని వినేద్దాం. మహా, రామ్, ఆర్యన్ల ముందే అలా స్పృహ తప్పి పడిపోయినా కొంచెం కూడా చలించలేదు వాళ్ళు. వాళ్ళని అలా చూసిన భరత్కి చాలా కోపం వచ్చింది. కానీ ఇప్పుడు వాళ్ళతో గొడవ పడడానికి, వాదనలు ఆడడానికి ఇది సమయం కాదని భావించి మౌనంగా ఉండిపోయాడు. మహాని రూమ్లో బెడ్ మీద పడుకోబెట్టిన కార్తీక్ బాధగా కన్నీళ్లతో మహా తల నిమురుతూ, అన్నీ తానే అయి పెంచిన అన్నయ్యే నీ మీద నమ్మకం లేకుండా నీ మనసు ముక్కలయ్యేలా మాట్లాడితే నీ మనసు ఎంత బాధపడి ఉంటుందో నేను ఊహించగలనురా. అన్నిటికన్నా పెద్ద గాయం ఈ సైలెంట్ సింహాన్ని సర్వంగా భావించావు, వాడికే నీ మీద నమ్మకం లేకుండా పోయింది. వీళ్ళిద్దరూ ఎవరో చెప్పినవి చూపించినవి బుర్రకెక్కించుకొని రియాలిటీని చూడలేకపోతున్నారు. వీళ్ళకి నిజం తెలిసిన మరుక్షణం వాళ్ళని వాళ్ళే క్షమించుకోలేరు. అయినా అసలేం జరిగిందో నీకు చెప్పే అవకాశం ఇస్తే కదా వాళ్ళకి తెలిసేది అనుకొని తన కన్నీళ్లు తుడుచుకొని అక్కడి నుండి లేచి నక్షత్రతో, బుజ్జి నువ్వు మను ఇక్కడే ఉండండి, ఇప్పుడు ఒక్క క్షణం కూడా మహాని ఒంటరిగా వదలడం మంచిది కాదు అని చెప్పి బయటకు వచ్చేశాడు. అప్పటికే ఆర్యన్ తన లగేజ్ అంతా సర్దుకొని తన రూమ్ నుండి బయటికి వచ్చి మను మను అంటూ గట్టిగా అరుస్తూ పిలిచాడు. ఆ పిలుపుకి మను మహా రూమ్ నుండి బయటకు వచ్చి ఆర్యన్ చేతిలో ఉన్న బ్యాగ్ చూసి అసహనంగా, బావా ఏం చేస్తున్నావు, ఏంటిది అని అడిగింది. ఆర్యన్ కూడా అసహనంగానే, మను దాని నిజస్వరూపం తెలిసాక దానితో కలిసి నేను ఇక ఈ ఇంట్లో ఉండలేను. అయినా ఈ ఇల్లు మనది కాదు, దేనికోసమైతే అది ఇదంతా చేసిందో దానికి అదంతా దక్కి మనుషులు దూరం అయిపోతే కానీ దానికి విజ్జు బాధ తెలిసి రాదు. అందుకే ఇక ఇక్కడ ఒక క్షణం కూడా ఉండద్దు, మనకి ఇల్లు దొరికే వరకు అత్తయ్య వాళ్ళింట్లో ఉందాం పదా అని మను చేయి పట్టుకున్నాడు. మహా గురించి ఆర్యన్ అన్ని మాటలు అంటుంటే కార్తీక్ చాలా బాధగా అనిపించింది. కానీ భరత్కైతే తన్నుకొస్తున్న కోపంతో ఆర్యన్ని ఏం చేస్తానో అని తనని తాను కంట్రోల్ చేసుకుంటూ జరిగేది చూస్తూ ఉన్నాడు. ఆర్యన్ అలా చేయి పట్టుకోగానే మను విసురుగా ఆర్యన్ చేయి విసిరికొట్టి కోపంగా కల్లెర చేసి, కోపంలో మీరేం చేస్తున్నారో మీ ఇద్దరికి అర్థం కావట్లేదు బావా. అసలు మహా ఏంటో ఎలాంటిదో మన ఇద్దరికంటే బాగా ఎవరికి తెలుసు బావా. రామ్ దగ్గరికి వెళ్ళి అతని చేయి పట్టుకొని, అన్నయ్య నువ్వు చూసినవి విన్నవి కాకుండా మనసుతో ఆలోచించి చూడు, మహా ఇలా చేస్తుందా, అసలు చేయగలుగుతుందా? అది నిన్నటి నుండి ఇప్పటి వరకు నువ్వు వస్తున్నావన్న ఎగ్జైట్మెంట్లో నీకు నచ్చినవన్నీ వండుతూ ఏమీ తినలేదన్నయ్య. దానికి నువ్వంటే పిచ్చి అన్నయ్య, నువ్వు లేకుండా దాని లైఫ్ని అస్సలు ఊహించుకోలేదు. అలాంటిది అది నిన్ను మోసం చేయాలని కల్లో కూడా అనుకోదు. ఇదంతా నా రక్తం పంచుకు పుట్టిన ఆ దుర్మార్గుడే మీ ఇద్దరిని విడదీయడానికి చేసుంటాడు. నా మాట వినన్నయ్య, తొందరపాటు నిర్ణయాలు మొత్తం నీ జీవితాన్ని నాశనం చేస్తాయి అని చెప్పింది. మను మాట్లాడిన ఒక్కో మాట ఆర్యన్ రామ్ల మనసుని తాకాయి. కానీ వాళ్ళ మెదడులో మాత్రం వాళ్ళు చూస్తున్న వీడియో ఫోటో కదలాడుతూనే ఉంది. మనసు హెచ్చరిస్తున్న దాని సూచనలను పక్కన పెట్టి వాళ్ళ మనసుని రాయిగా మార్చుకున్నారు. రామ్ మను నుండి తన చేతిని విడిపించుకుని బయటికి వెళ్ళిపోయాడు.
ఆర్యన్ మను దగ్గరకొచ్చి, ఎంతైనా చిన్నప్పటి నుండి కలిసి పెరిగారు కదా, ఆ మాత్రం అటాచ్మెంట్ ఉంటుంది. మేము నమ్మిన నిజం నీ మనసు నమ్మడానికి టైం పడుతుంది. నేను అప్పుడే వచ్చి నిన్ను తీసుకెళ్తాను అని బయటికి వెళ్తుంటే, బావా ఒక్క నిమిషం అని మను ఆపింది. ఆర్యన్ అక్కడే ఆగి వెనక్కి తిరిగాడు. మను ఆర్యన్ ముందుకొచ్చి, నువ్వు అనుకుంటున్నది ఎప్పటికీ జరగదు బావా, ఎందుకంటే మహా తప్పు చేయదు. ఇక నువ్వన్నట్టు నీ మాట ప్రకారం నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్లడం కూడా జరగదు. జరిగిన దాంట్లో మహా తప్పు లేదని మీరిద్దరూ అర్థం చేసుకునే సమయానికి మీరు చాలా కోల్పోతారు. అప్పుడు అరిచి గీ పెట్టినా మీరు కోల్పోయిన దాన్ని తిరిగి తెచ్చుకోలేరు అని తెగేసి చెప్పింది. ఇక ఆర్యన్ మారు మాట్లాడకుండా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోయాడు. అప్పటికే బాగా చీకటి పడిపోవడంతో అక్కడి నుండి రామ్ ఆర్యన్ కలిసి రామ్ వాళ్ళింటికి వెళ్ళిపోయారు. వాళ్ళు అలా వెళ్ళగానే కార్తిక్ భరత్ బాధగా అక్కడే హాల్లో కూర్చుని ఆలోచనలో పడ్డారు. భరత్, బావా మహా ముందే ఇక్కడికి రావడం ఏంటి, అసలు ఏం జరిగింది అని కార్తిక్ని అడిగాడు. మహా దగ్గర నక్షత్ర ఉండడంతో మను వీళ్ళ దగ్గరే ఉండి భరత్ అడిగిన దానికి కార్తిక్ ఏం చెబుతాడా అని చూస్తుంది. కార్తిక్ వర్క నిట్టూర్పు విడిచి, ఆ రోజు నైట్ పార్టీలో తను రామ్ స్పైక్ అయిన డ్రింక్ తాగడం వల్ల వాళ్ళకి ఆ రోజు కాకుండా మరుసటి రోజు ఆ స్పృహ రావడం, ఇంతలో మహా ఆఫీస్లో అర్జెంట్ పనుందని చెప్పి తిరిగి వచ్చేయడం అంతా చెప్పాడు. అంతా విన్న భరత్కి ఏదో అనుమానం వచ్చి, బావా అసలు ఆ నైట్ ఏదో జరుగుంటుంది, లేకపోతే మహా ఎందుకు అబద్ధం చెబుతుంది, ఖచ్చితంగా మనకి తెలియకుండా ఏదో జరుగుతుంది, ఇది కేవలం ఆ శశాంక్ గాడి అక్కడ పని కాదు, వాడికి ఎవరో హెల్ప్ చేస్తున్నారు అన్నాడు. కార్తీక్ కూడా అదే నిజం అనిపించింది. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ అక్కడే ఆలోచనలో మునిగిపోయిన మనుని చూసి ఒక్కసారిగా చాలా బాధగా అనిపించింది. భరత్ మను దగ్గరికి వెళ్ళి, మను నువ్వు బావతో వెళ్ళిపోవాల్సిందిరా, తర్వాత అన్నీ సర్దుకున్నాక తిరిగి ఇక్కడికి వచ్చుండేవారు కదా అనగానే మను బాధగా, అలా వెళితే మహా తప్పు చేసిందని నేను నమ్మినట్టే అన్నయ్య, అది కల్లో కూడా జరగదు, నువ్వన్నట్టు ఇదంతా ఎవరో కావాలని చేశారు, ఎవరు చేశారో తెలుసుకోవాలన్నయ్య అనింది. భరత్ అందరికీ ఫుడ్ ఆర్డర్ పెట్టి ఆ ఆర్డర్ రాగానే మనుకి బలవంతంగా తినిపించి ట్యాబ్లెట్ వేసి తీసుకెళ్లి మహా పక్కనే పడుకోబెట్టి కార్తీక్ నక్షత్రాలని తినడానికి పిలిచాడు. ముగ్గురు ఒకరు తినకపోతే మిగిలిన ఇద్దరు తినరని ఏదో తిన్నామనిపించేసి అన్నీ సర్ది డోర్ లాక్ చేసి వెళ్ళి పడుకున్నారు. నక్షత్ర మహాకి మరోవైపు పడుకుంటే కార్తీక్ భరతులు హాల్లో సోఫాలో నిద్రపోతున్నారు. అర్ధరాత్రి సమయంలో తన తండ్రి తనకి దూరమైనప్పటి నుండి అన్నీ తానే అయి పెంచిన అన్నయ్య, ప్రాణంగా ప్రేమించిన తన బావ అన్న మాటలే పదే పదే చెవుల్లో మారుమ్రోగుతుంటే ఉలిక్కిపడి లేచింది మహా. తనకి పట్టిన చెమటలు తుడుచుకొని తనకి చెరో వైపున నిద్రపోతున్న మను నక్షత్రాలను కన్నీళ్లు పెట్టుకుంటూ అక్కడి నుండి నెమ్మదిగా లేచి మను దగ్గరకొచ్చి మను కడుపు మీద చెయ్యేసి నిమురుతూ, చిన్ని కన్నా, నువ్వు ఈ లోకంలోకి వచ్చే టైంకి అత్త నీ దగ్గర ఉండదు కదా కన్నా, మీ అమ్మ డాడీ చాలా మంచి వాళ్ళురా, అల్లరి చేసి వాళ్ళని విసిగించుకు, బాగా చదువుకొని మీ డాడీలానే మంచి స్థాయిలో ఉండాలి నువ్వు అని లైట్గా మను నుదుటిపై ముద్దు పెట్టి నక్షత్ర దగ్గరికి వెళ్ళింది.
నక్షత్ర తల నిమురుతూ, కార్తీక్ అన్నయ్య, అమ్మ నాన్న అందరూ జాగ్రత్త స్టార్ బేబీ అని నక్షత్ర నుదుటిపై ముద్దు పెట్టి అక్కడి నుండి నెమ్మదిగా బయటకు వచ్చి హాల్లో ఉన్న కార్తీక్ దగ్గరకు వెళ్ళి కార్తీక్ చేయి పట్టుకొని, అన్నయ్య I'm sorry అన్నయ్య అని కార్తీక్ చేతిపై ముద్దు పెట్టి పక్కనే మరో సోఫాలో పడుకున్న భరత్ తల నిమురుతూ కన్నీళ్లతో, నాకు ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా నువ్వు నాకు నా జీవితంలో చాలా స్పెషల్ ఫ్రెండ్వి భరత్. నువ్వు ప్రతి విషయంలో నాకు ఇచ్చే సపోర్ట్ నేను ఎప్పుడూ మర్చిపోలేను. ఇప్పుడు కూడా నిజం తెలియకుండానే నువ్వు నాకే సపోర్ట్ చేసి ఒక్కసారి నువ్వు ఫ్రెండ్ అని నమ్మితే ఆ నమ్మకం ఎలా ఉంటుందో నాకు చూపించావు. ఈ విషయంలో నాకు చాలా హ్యాపీగా ఉంది భరత్. నువ్వైనా నన్ను నమ్మావు, కానీ నిజమేంటో నేను చెప్పలేను. కానీ నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మాత్రం బావ బిడ్డే భరత్. నేను ఎప్పటికీ తప్పు చేయను అని సైలెంట్గా లేచి నెమ్మదిగా డోర్ తీసి బయటికి వెళ్ళి మళ్ళీ డోర్ దగ్గర వేసి బయటికి నడిచింది. అలా నడుస్తూ ముక్కలైన మనసుతో శూన్యంలోకి చూస్తూ తను ఎటు పోతుందో తనకే తెలియకుండా గమ్యం లేని ప్రయాణం మొదలుపెట్టింది మహా. ఆర్యన్ రామ్ ఇంటికి వెళ్ళగానే ఫ్రెష్ అయ్యి రామ్ రూమ్ దగ్గర బాల్కనీలో కూర్చుని ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండిపోయారు. రామ్ మనసు పదే పదే మహా తప్పు చేయదని చెబుతుంది. దానికి తోడు ఇన్ని రోజులు వాళ్ళిద్దరి మధ్య జరిగిన ప్రతి చిన్న సంఘటన తన కళ్ళ ముందు మెదులుతూ ఉంది. రామ్ బాధగా కళ్ళు మూసుకోగానే అమాయకంగా నవ్వుతున్న మహామోము కనపడగానే తనకి తెలియకుండానే తన కంటి కోడల నుండి కన్నీళ్లు బయటికి వస్తున్నాయి. వాటికి అలాగే స్వేచ్ఛనిచ్చి మహాని తలుచుకుంటూ బాధపడుతున్నాడు. ఆర్యని కూడా చిన్నప్పటి నుండి మహాతో తనకున్న బాండింగ్, ప్రతి విషయంలో మహా తనకి ఆమె తండ్రికి ఇచ్చే విలువ ఏ విషయంలోనైనా అన్నయ్య అన్నయ్య అంటూ ఉండే మహా తన కళ్ళ ముందు కదలాడగానే బాధతో మనసు మూలుగుతుంటే భారంగా కళ్ళు మూసుకొని అలాగే ఉండిపోయాడు. వీరిద్దరూ ఆలోచనల నడుమ చాలాసేపటి తర్వాత అక్కడే అలానే నిద్రపోయారు. నక్షత్రకి ఉదయాన్నే మెలకు వచ్చి పక్కకు చూడగానే మహా కనిపించకపోవడంతో ప్రాణం పోయినంత పనైంది. వెంటనే కంగారుగా వాష్రూంలోకి చెక్ చేసింది. అక్కడ మహా లేకపోవడంతో ఇల్లంతా చెక్ చేసి వెంటనే కార్తిక్ భరతులను నిద్రలేపి విషయం చెప్పగానే వాళ్ళిద్దరూ చెరో దారిన వెతకడానికి బయటకు వెళ్లారు. వెతుకుతున్నారే కానీ మహాకి ఏమైందో అని చాలా భయంగా ఉంది ఇద్దరికి. అలా మధ్యాహ్నం వరకు వెతికి తిరిగి ఇంటికొచ్చారు. ఇద్దరిలో ఎవరికి మహా ఆచూకీ తెలియకపోవడంతో ఒకవేళ రామ్ దగ్గరికి ఏమైనా వెళ్ళిందేమో అని బయటికి రాబోతున్న వాళ్ళకి సౌమ్య వాళ్ళ నానమ్మ బాగలేదని చెప్పి చూడడానికి వెళ్ళిన రేవంత్ సౌమ్య నవ్వుతూ ఎదురొచ్చారు. వాళ్ళని చూడగానే ఇంట్లో ఉన్న ఈ నలుగురికి కంగారు మొదలైంది. ముఖ్యంగా రేవంత్ని చూస్తుంటే నిన్న జరిగిన విషయం, ఇప్పుడు మహా ఇంట్లో లేదన్న విషయం రేవంత్కి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడని కంగారుగా చూస్తున్నారు. రేవంత్ వాళ్ళు కంగారు పడడం చూసి, ఏమైందిరా, ఎందుకలా కంగారు పడుతున్నారు అని అడిగాడు. ఇంతలో ఆర్యన్ కూడా అక్కడికి రావడంతో భరత్, కార్తిక్, మను, నక్షత్ర ఒకంత ఆశ్చర్యంగా ఒకంత అసహనంగా చూస్తున్నారు. రేవంత్ వాళ్ళిద్దరూ బయట నుండి రావడం చూసి, ఏంట్రా పొద్దున్నే ఎక్కడికి వెళ్ళారు అని అడిగాడు. వాళ్ళేం సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండిపోయారు. ఆర్యన్ మనుని చూస్తూ, అత్తయ్య ఫోన్ చేసింది, అందరినీ ఇంట్లోనే ఉండమని, అందరితో ఏందో ముఖ్యమైన విషయం మాట్లాడాలంట అని చెప్పాడు. అప్పటికే భరత్ తన అన్నని, మను తన బావని చీదరింపుగా చూసి మొహం పక్కకి తిప్పేసుకున్నారు. మనసులో పట్టరానంత బాధ, కోపం, అసహనం ఉంటే ఆ అగ్నిగోళం ఎప్పుడు బద్దలవుతుందో అని అతి కష్టంగా తనని తాను అదుపు చేసుకుంటూ ఉన్నాడు భరత్.
తను బయటపడితే రేవంత్ రియాక్షన్ ఎలా ఉంటుందో భరత్ ఆ మాత్రం ఊహించలేని చిన్న పిల్లాడేం కాదు. అలా అని జరిగిన దారుణాన్ని దాయడం అంతకంటే ఇష్టం లేదు భరత్కి. ఎవరూ ఏం మాట్లాడకుండా ఉండడంతో రేవంత్కి చిరాకొచ్చి మహా రూమ్లోకి వెళ్ళాడు. అక్కడ మహా లేకపోవడంతో బయటికి అడగబోతుండగా గుమ్మం దగ్గర శశాంక్ కనిపించగానే ఎక్కడ లేని కోపం వచ్చేసింది రేవంత్కి. కానీ తను ఒంటి నిండా కట్లతో నిలబడడానికి కూడా ఇబ్బంది పడడం గమనించిన తనని తాను తమాయించుకుని సైలెంట్ అయ్యాడు. శశాంక్ని చూసిన భరత్ పరిస్థితి అయితే రేవంత్ కోపానికి 10 రెట్లు ఎక్కువగానే ఉంది. కోపంగా అతని మీదకి వెళ్ళిపోయాడు. కార్తిక్ భరత్ని పట్టుకుని ఆపి అతని ఒంటిపై గాయాలుండడం చూపించి తనని శాంతపరిచాడు. మను నక్షత్రాలు కూడా శశాంక్ని కోపంగానే చూస్తూ ఉన్నారు. శశాంక్ని చూసిన రామ్, ఆర్యన్లు కూడా చాలా కోపం వచ్చింది. మహా వాళ్ళకి దూరం అవ్వడానికి అతనే కారణమని భావించి, కానీ వాళ్ళ కోపాన్ని బయటికి కనపడనివ్వకుండా మొహంలో ఎలాంటి భావం లేకుండా నిలబడ్డారు. తనని అక్కడ చూశాక వీళ్ళందరి ఫీలింగ్ ఏంటో శశాంక్కి బాగానే అర్థమైంది. పశ్చాత్తాపంతో కన్నీళ్లు పెట్టుకుంటూ, నన్ను క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు, కానీ నా వల్ల జరిగిన తప్పులన్నీ సరిదిద్దుకోవాలని వచ్చాను, మీకు తెలియని చాలా నిజాలు బయట పెట్టడానికి వచ్చాను అని చెప్పగానే రామ్, ఆర్యన్ తప్ప అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే శశాంక్ కళ్ళలో పశ్చాత్తాపం అందరికీ స్పష్టంగా తెలుస్తుంది. ఆర్యన్, రామ్ మాత్రం మళ్ళీ ఏం కొత్త నాటకం ఆడబోతున్నాడో అని అతని వైపు అసహనంగా చూస్తూ ఉన్నారు. శశాంక్ ఎన్ని తప్పులు చేసి మహాను బాధ పెట్టినా తనని అలా చూసి మనసోపక మానవత్వంతో కార్తిక్ శశాంక్ చేయి పట్టుకుని తీసుకొని వచ్చి సోఫాలో కూర్చోబెట్టి వాటర్ ఇచ్చాడు. తర్వాత శశాంక్ జరిగింది చెబితే కార్తిక్ ఏం చేస్తాడో ఏమో. శశాంక్ వాటర్ తాగి రామ్నే చూస్తూ, రామ్, ఆ రోజు మామయ్య నన్ను అత్తయ్యని తిట్టి పంపించేశాక నీ మీద, బావ ఆర్యన్ మీద నాలో పగ పెరిగిపోయింది. నేను అప్పుడే అనుకున్నాను మీ ఇద్దరి మీద పగ తీర్చుకోవాలి అంటే మీ ఇద్దరి కామన్ వీక్నెస్ మహా అని. అందుకే నిన్ను మహాని విడదీయాలి అనుకున్నాను. అదే టైంలో నన్ను వెతుక్కుంటూ ఒక అమ్మాయి మొహానికి స్కార్ఫ్ కట్టుకుని, ఒక అబ్బాయి ఫేస్ మాస్క్ పెట్టుకుని వచ్చారు. వాళ్ళు ఎవరు అనేది చెప్పకుండా నాలాగే వాళ్ళు కూడా మీరు విడిపోవాలని కోరుకుంటున్నారని చెప్పారు. నా పగ ఎలా అయినా తీర్చుకోవాలనే ఆలోచనలో వాళ్ళు ఎవరు ఏంటి అనేది నేను ఆలోచించలేదు. అలా వాళ్ళ ప్లాన్ ప్రకారమే ఒకరోజు మహాని భరత్ని స్టోర్ రూమ్లో లాక్ చేసేశారు. అలా వాళ్ళిద్దరిని బ్యాట్ చేయాలనుకున్నారు, కానీ ఆ ప్లాన్ ఫెయిల్ అయింది. తర్వాత షాపింగ్ మాల్లో మహాని కిడ్నాప్ చేసి నేను మహాని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. అప్పుడు కరెక్ట్ టైంకి నువ్వు భరత్ వచ్చి మహాని సేవ్ చేసి తీసుకెళ్ళిపోయారు. నాకు అప్పుడే అర్థమైంది నీ నుండి మహాని దూరం చేయడం జరగని పనని. నాతో చేతులు కలిపిన ఆ ఇద్దరితో అదే చెప్పాను, కానీ వాళ్ళు వినలేదు. ఇద్దరు బాగా ఆలోచించి ఆ అమ్మాయి ప్రేమకు పునాది నమ్మకం, రామ్కి మహా మీద ఉన్న నమ్మకం మీదే కొడితే ఇక రామ్ లైఫ్లో మహాని కన్నెత్తి కూడా చూడడు అని ఆ అమ్మాయి ప్లాన్ చేసింది. ప్లాన్ ప్రకారమే ఆ రోజు మీరు ఊటీ వెళ్లే ముందు షాపింగ్కి వెళ్తున్నారని తెలుసుకుని నన్ను అక్కడికి పంపించి ఏం చేయాలో చెప్పారు. నేను ప్లాన్ ప్రకారం మహా ట్రయల్ రూమ్లోకి వెళ్ళగానే తన వెనకే ఆ ట్రయల్ రూమ్లోకి వెళ్ళాను. నన్ను చూడగానే మహా ముందు కంగారులో వణికిపోయింది, కానీ వెంటనే నన్ను విడిపించుకుని బయటకు వచ్చేసింది. మహా అలా బయటికి వచ్చేటప్పుడే నువ్వు తనని చూసేలా, నీ పాత ఫ్రెండ్ నిన్ను కలిసేలా ప్లాన్ చేశారు.
ఆ ప్లాన్ ప్రకారం నువ్వు నేను మహా వచ్చిన ట్రయల్ రూమ్ నుండి రావడం చూసి ఇక మా సెకండ్ స్టెప్ మహాకి ఒక ఫేక్ కాల్ చేసి మేము అనుకున్న ప్లేస్కి మహా రాగానే నేను ఎదురెళ్ళి మాట్లాడాను. అదంతా ఆ అమ్మాయి వీడియో తీయడం మొదలుపెట్టింది. అసలు మహాతోనే నేను మాట్లాడానో తెలుసా అని ఆగి రామ్ వైపే చూస్తూ నేను అన్నాను మహాతో, నిన్ను రామ్ని ఎప్పటికీ కలవకుండా చేసే పనిలోనే ఉన్నాను. దానికి మహా అది ఎప్పటికీ జరగదు, ఎందుకంటే నా బావకి నేనంటే ప్రాణం, మా ఇద్దరిని దూరం చేయాలంటే అది ఆ దేవుడి తరం కూడా కాదు అని చెప్పింది. నేనన్నాను జరిగి తీరుతుందని. అప్పుడు మహా ఆల్ the best, నీకు చేతనైతే చేసుకో అని నవ్వుతూ చెప్పి వెళ్ళిపోయింది. ఇదంతా మహా చాలా కాన్ఫిడెంట్గా నవ్వుతూ మాట్లాడడం వల్ల మాకు ఆ వీడియో నువ్వు మహాని తప్పుగా అర్థం చేసుకునేలా చేయడానికి పెద్ద టైం పట్టలేదు, అదే నీకు పంపించాం అని పశ్చాత్తాపంతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఆగిపోయాడు. ఇదంతా వింటున్న రామ్ ఆర్యన్ మనసు బరువెక్కి బాధతో విలవిల్లాడుతుంటే శశాంక్ గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచి, ఇక మా లాస్ట్ ప్లాన్ మహాని నా సొంతం చేసుకోవాలనుకున్నాను. అలా ప్లాన్ ప్రకారమే నీది మహాది డ్రింక్స్ స్ప్రైక్ చేశాం, అంటే మీ ఇద్దరి డ్రింక్స్లో మత్తు మందు కలిపాం అని చెప్పారు వాళ్ళు నాకు. అలా మహా తాగాల్సిన డ్రింక్ కార్తీక్ తాగాడు, కానీ నీ డ్రింక్లో మత్తు మందు కాకుండా ఒక డ్రగ్ కలిపారని నాకు తర్వాత రోజే అర్థమైంది. దానివల్లే నువ్వు మహా ఫిజికల్గా ఒక్కటయ్యారు నాకు అర్థమైంది. తర్వాత వాళ్ళని నిలదీస్తే నాకు తెలిసిన నిజం ఆ అమ్మాయి నిన్ను ప్రేమిస్తుందని, ఆ అమ్మాయి ఫిజికల్గా నీతో కలవడానికి అలా చేసిందని వాళ్ళ మాటల్లో అర్థమైంది. ఇక నేనేం మాట్లాడలేకపోయాను. వాళ్ళు ఆ పరిస్థితిని కూడా వాళ్ళకి ఉపయోగపడేలా బెడ్ మీద ఉన్న నిన్ను మహాని ఫొటోస్ తీసింది ఆ అమ్మాయి. కానీ తెలివిగా నువ్వు కనపడకుండా మహా మాత్రమే కనపడేలా తీసి అవే నీకు పంపించారు. కానీ నువ్వు అవి నమ్ముతావని నేను అస్సలు అనుకోలేదు రామ్. నా అంచనాల తలకిందులు చేస్తూ నువ్వు బావ వాళ్ళు అల్లిన కథను చాలా బాగా నమ్మేసి మహా మనసు ముక్కలు చేశారు అని పశ్చాత్తాపంతో కన్నీళ్లు పెట్టుకుంటూ తలదించుకున్నాడు. అదంతా వింటున్న రామ్ ఆర్యన్ నిన్న మహాని అన్ని మాటలు అన్నందుకు బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉన్న చోటనే కుప్పకూలిపోయారు. వాళ్ళు చేసిన తప్పేంటో వాళ్ళకి ఇప్పుడు బాగా తెలిసొచ్చింది. బాధతో మనసు బెరవెక్కి కన్నీళ్లు పెట్టుకునే ఓపిక కూడా లేక భారంగా కళ్ళు మూసుకొని అలాగే ఉండిపోయారు. జరిగింది జరిగింది ఉన్న కార్తిక్, భరత్, మను నక్షత్రాలు బాధపడుతూ ఉండగా ఇదంతా విన్న రేవంత్ వేగంగా వచ్చి ఆవేశంగా శశాంక్ కాలర్ పట్టుకొని, ఇదంతా చేసింది నువ్వా? నువ్వు చేసిన పని వల్ల మహా ఆ రోజు ఎంత నరకం చూసిందో తెలుసా? ఆ రోజు జరిగిన దానివల్ల ఎప్పుడూ అబద్ధం చెప్పని మహా తన నోటితో తను ప్రేమించిన వాడికి అబద్ధం చెబుతూ ఎంత ఏడ్చిందో నాకు మాత్రమే తెలుసురా అని రౌద్రంగా అరిచాడు. రేవంత్లో అంత కోపాన్ని చూడగానే అక్కడున్న అందరికీ చాలా భయం వేసింది. రేవంత్ శశాంక్ని కొట్టబోతుంటే భరత్, కార్తీక్ ఆపి తనని వెనక్కి తీసుకొచ్చారు. భరత్ రామ్ ఆర్యన్ల ముందుకొచ్చి, ఇప్పుడు చెప్పండి, మహా తప్పు చేయదని మేము ఎంత చెబుతున్నా వినిపించుకోకుండా తన మీద ఎవరో చల్లిన బురదను నిజమని నమ్మి తనని ఎంతగా అవమానించారు. నిన్న మహాని మీరన్న మాటలన్నీ తిరిగి వెనక్కి తీసుకోగలరా? రామ్ని చూస్తూ, మీ సూటిపోటి మాటలతో ముక్కలైన మహా మనసుని తిరిగి అతికించగలుగుతారా?
నువ్వేమన్నావు? మహా కడుపులో పెరుగుతున్న బిడ్డకి తండ్రి ఎవరు అనే కదా? నీ ప్రశ్నకి సమాధానం దొరికే ఉంటుంది కదా మిస్టర్ ఆర్యన్ అన్నాడు. భరత్ మాటలు విన్న రేవంత్కి కాళ్ళ కింద భూమి కంపించినట్టయింది. అసలు రామ్ ఆర్యన్ మహాని అనుమానించడం ఏంటి అని బాధతో కన్నీళ్లు పెట్టుకుంటూ భరత్ని తన వైపుకు తిప్పుకొని అతని భుజాలు పట్టుకొని కోపంగా, ఏం మాట్లాడుతున్నావురా? మహా ప్రెగ్నెంట్ ఏంటి? రామ్ ఆర్యన్ మహాని అనుమానించడం ఏంటి? అసలు ఏం జరిగిందిరా అని అడిగాడు. భరత్ బాధగా తలదించుకుని నేను జరిగిందంతా చెప్పాడు. భరత్ చెప్పిందంతా విన్న రేవంత్ సహనం నశించి ఆవేశంగా ఆర్యన్ కాలర్ పట్టుకొని, అసలు మహాని అనుమానించాలని ఎలా అనిపించిందిరా నీకు? మహా అలా చేసిందంటే నిన్న కాక మొన్న పరిచయమైన మేమే నమ్మలేకపోయాం. అలాంటిది చిన్నప్పటి నుండి కంటికి రెప్పలా కన్న తండ్రిలా పెంచావు కదరా, నీకెలా నమ్మాలనిపించింది? అది కూడా ఎవరో పంపిన వీడియో ఫొటోస్ చూసి. నీకు తెలుసా, మహా ఎప్పుడూ అంటూ ఉంటుంది నాకు అన్నయ్య తర్వాత ఎవరైనా అని, అన్నయ్య లేకపోతే నేను లేనని. అలాంటి అన్నయ్య పిచ్చిదన్నా నువ్వు అనుమానించింది? ఛ అంటూ ఆర్యన్ని వదిలేశాడు. రేవంత్ అడిగిన ఒక్కో ప్రశ్న మనసుని పదునైన సూదిలా గుచ్చుతుంటే మహాని తను అన్న మాటలన్నీ గుర్తొచ్చి చాలా గిల్టీగా అనిపించింది ఆర్యన్కి. పైగా అన్నయ్య నేను ఎలాంటి తప్పు చేయలేదు, నన్ను నమ్ము అన్న మహా మాట పదే పదే చెవుల్లో మారుమ్రోగుతుంటే బాధతో కళ్ళు మూసుకొని కన్నీళ్లు పెట్టుకున్నాడు. రేవంత్ రామ్ దగ్గరికి వెళ్ళి, రేయ్ నువ్వు నిజంగానే మహాని ప్రేమించావా అని అడిగాడు. ఆ ప్రశ్నకి రామ్ ఎరుపెక్కిన కళ్ళతో నిప్పులు కురిపిస్తూ ఒక చూపు చూశాడు రేవంత్ని. రామ్ అలా చూస్తుంటే రేవంత్ నవ్వి, నీది నిజమైన ప్రేమైనా అని అడిగితేనే నీకింత కోపంగా ఉంటే ఆ రోజు నైట్ హోటల్లో నీ రూమ్లో నువ్వు మహా ఒక్కటయ్యే ముందు నువ్వు మెల్లో తాళి కట్టావు, తనని నీ సొంతం చేసుకున్నావు, అవేమీ గుర్తులేవు. నువ్వు మహాశీలాన్ని శంకిస్తూ తన అస్తిత్వాన్నే ప్రశ్నించావు. ఆ క్షణం మహా మనసు ఎంత గాయపడి ఉంటుంది అని అడిగాడు. అప్పటికే తను మహాకి తాళి కట్టాడు అని రేవంత్ చెప్పిన మాటకి నిర్ఘాంతిపోయాడు రామ్. అది విన్న మిగిలిన వాళ్ళ పరిస్థితి కూడా అలానే ఉంది. 2 నిమిషాలకి తేరుకున్న రామ్ రేవంత్ భుజాలు పట్టుకొని, నేను మహాకి తాళి కట్టడం ఏంట్రా, ఏం మాట్లాడుతున్నావు, నువ్వు చెప్పేది నిజమా అని అడిగాడు. రేవంత్ కోపంగా రామ్ చేతులు విసిరికొట్టి, ఆ రోజు నైట్ మహా నువ్వు ఫిజికల్గా ఒక్కటయ్యారు. తర్వాతి రోజు ఉదయం నేను సౌమ్య మహా రూమ్ దగ్గరకు వచ్చి నాక్ చేస్తే రూమ్ డోర్ లాక్ చేసి లేదు. కంగారుగా లోపలికి వెళ్ళి చూస్తే మహా లోపల లేదు. ఎందుకో డౌట్ వచ్చి అటాచ్ డోర్ ద్వారా నీ రూమ్లోకి వచ్చాం. అక్కడ నువ్వు మహా ఉన్న పొజిషన్ చూడకనే నైట్ మీ ఇద్దరి మధ్యలో ఏం జరిగిందో మేము ఊహించగలిగాం. వెంటనే నేను బయటికి వెళ్ళిపోయాను. తర్వాత సౌమ్య మహాని నిద్రలేపి తన రూమ్కి తీసుకెళ్ళిపోయింది. తర్వాత మహా ఫ్రెష్ అయ్యాక సౌమ్య నన్ను లోపలికి పిలిచింది. ఆ క్షణం మహాని చూడగానే నాకు నీ మీద చాలా కోపం వచ్చిందిరా. మహా ఒళ్ళంతా గాయాలతో ఎర్రగా కందిపోయి అసలు ఆ రోజు నేను చూసిన మహారూపం ఇప్పటికీ ఇంకా నా కళ్ళల్లో మెదులుతూనే ఉంది. అది తలుచుకున్న ప్రతిసారి నా గుండె బరువెక్కుతూనే ఉంటుంది. మహాని అలా చూడలేకపోయాను. ఏమైందని మహాని అడిగితే నైటు నువ్వు తనకి తాళి కట్టిన విషయం మాత్రమే చెప్పింది. నేను కోపంగా అసలు రామ్ ఇలా ఎలా చేశాడని అరిచేశాను. నేను ఇలా అలా అన్నందుకు మహాకి చాలా కోపం వచ్చేసింది. ఇందులో బావ తప్పేం లేదు, బావ తాగిన డ్రింకులో ఏదో డ్రగ్ కలిపారు, అందుకే ఇలా జరిగిందని చెప్పింది. నువ్వు తనని అంత బాధ పెట్టినా ఆ పిచ్చిది నిన్నే వెనకేసుకొచ్చిందంటే దాని పిచ్చి ప్రేమను ఏమనుకోవాలో నాకు అర్థం కాలేదు. తర్వాత సౌమ్య అనింది, అన్నయ్య లేచిన వెంటనే ఇదంతా చెప్పాలని. ఆ మాటకి మహా అస్సలు ఒప్పుకోలేదు. ఈ విషయం తెలిస్తే బావ తట్టుకోలేడు. నాకు చిన్న దెబ్బ తగిలితేనే తట్టుకోలేనివాడు. తనే నన్ను ఇలా గాయపరిచాడని తెలిస్తే బావ చాలా గిల్టీగా ఫీల్ అవుతాడు. బావని అలా చూసి నేను తట్టుకోలేను. అందుకే టైం చూసుకొని నేను నెమ్మదిగా చెబుతాను. అంతవరకు బావకేం చెప్పను అని నాకు మాట ఇవ్వండి అని మా దగ్గర మాట తీసుకుంది. తర్వాత మహా అక్కడి నుండి తిరిగి ఇంటికి వెళ్ళిపోయినట్లు నీకు చెప్పమంది. కానీ మహా మా పక్క రూమ్ తీసుకుని అందులోనే ఉంటూ నేను దూరం నుండి చూస్తూ నీకు అబద్ధం చెబుతున్నందుకు ఎంతగా ఏడ్చేదో నీకు తెలియదు రామ్. నేనున్నాను, ఇంటికి వెళ్ళిపోరా అని. కానీ మహా దానికి కూడా ఒప్పుకోలేదు. నన్ను ఇలా చూస్తే ఇంట్లో వాళ్ళకి డౌట్ వస్తుంది. తర్వాత వాళ్ళకి విషయం తెలిస్తే నా బావని తప్పుగా అర్థం చేసుకుంటే నేను తట్టుకోలేను. అందుకే ఇక్కడే ఉంటానని చెప్పింది. తర్వాత నేను డాక్టర్తో చెక్ చేస్తే తెలిసింది నీ డ్రింక్లో డ్రగ్ కలిసిందని. అది ఎవరు చేశారో తెలుసుకోవడానికి చాలా ట్రై చేశాను, కానీ తెలియలేదు. తర్వాత మనం తిరిగి బయలుదేరే సమయంలో మహా మనకన్నా ముందే వెళ్ళిపోయింది. ఆ తర్వాత మహా నీకు జరిగిందంతా చెప్పడానికి చాలా ట్రై చేసింది, కానీ చెప్పలేకపోయింది. మహా తెలియక చేసిన పెద్ద తప్పది అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పాడు. ఇదంతా విన్న రామ్ కళ్ళు విరామం లేకుండా వర్షిస్తూనే ఉన్నాయి. బాధతో గుండె బరువెక్కి నిన్న మహాతో తన ప్రవర్తన, నేను చెప్పేది ఒకసారి విను బావా ప్లీజ్ అని మహా వేడుకోలుగా అడగడం, దీనంగా నా మీద ఉన్న నమ్మకం ఇంతేనా అన్న మహాచూపు, ఇవన్నీ గుర్తొస్తుంటే తన మీద తనకే అసహ్యంగా అనిపించింది రామ్కి. కానీ మహా రామ్ని చూడగానే తను ప్రెగ్నెంట్ అన్న విషయం చెప్పడానికి మహా ఎంత ఎగ్జైట్ అయిందో గుర్తొచ్చి అంత బాధలో కూడా చిన్నగా విచ్చుకున్నాయి రామ్ పెదాలు. కానీ అంతలోనే మహాని వెంటనే చూడాలని ముందుకు వెళ్ళబోతుంటే ఆగండి రామ్ గారు అన్న భరత్ పిలుపుతో రామ్ అక్కడే ఆగిపోయాడు. భరత్ కోపంగా ఎక్కడికి అని అడిగాడు. రామ్ గిల్టీగా భరత్ని చూడలేక పక్కకు చూస్తూ జీరబోయిన గొంతుతో, నేను నా రౌడీతో మాట్లాడాలి. నేను దాన్ని తప్పుగా అర్థం చేసుకున్నందుకు దాని మనసు విరిగేలా మాట్లాడిన మాటలకు దాని కాలు పట్టుకొని క్షమాపణ అడగాలి అన్నాడు. ఆ మాటకి భరత్ నవ్వుతూ చప్పట్లు కొట్టి, మంచిది, కానీ చాలా లేట్ చేశారు రామ్ గారు అన్నాడు. రామ్కి భరత్ ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉంటే మను ముందుకొచ్చి ఆర్యన్ని చూస్తూ, నేను నిన్నే చెప్పాను కదా, మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. తర్వాత మీరు ఎంత గింజుకున్నా దాన్ని సరిదిద్దుకోలేరు. ఇప్పుడు అదే జరిగింది అని చెప్పింది. ఆ మాటలకి ఆర్యన్ రామ్ల మనసుకి ఏదో తెలియని భయం మొదలైంది. అది జరగకూడదని మనసులో గట్టిగా అనుకుంటూనే నేను మహాతో మాట్లాడాలి అన్నాడు. భరత్ బాధగా నవ్వి, నువ్వు మాట్లాడడానికి మహా ఇక్కడ లేదు, ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అని చెప్పాడు. దాంతో రామ్ గుండె కొయ్యి పారిపోయింది. ఇక కన్నీళ్ళు కూడా తనకి తొండి ఉండలేమో అంటూ ఆగిపోయాయి. భరత్ శశాంక్ దగ్గరికి వెళ్ళి, అవును, ఇంతకీ ఇదంతా చెప్పాలన్నంత పశ్చాత్తాపం నీలో సడన్గా ఎలా వచ్చింది, నీకు ఈ దెబ్బలేంటి అని అడిగాడు. శశాంక్ బాధగా, నేను చేసిన పాపాలకు శిక్షగా నిన్న నైట్ మహా రామ్ విడిపోయారని హ్యాపీగా ఫీల్గా తాగి కార్ డ్రైవ్ చేసుకుని వెళ్తుంటే నాకు యాక్సిడెంట్ జరిగింది. ఆ రోడ్లో వెళ్తున్న ఎవరూ నన్ను పట్టించుకోలేదు. కానీ అర్ధరాత్రి నన్ను అలాంటి పరిస్థితుల్లో చూసిన మహా వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళి నాకు ట్రీట్మెంట్ చేయించి నా ప్రాణాన్ని కాపాడి కాపాడి తన చెవి కమ్మలు ఫేస్ ఫీజు కింద ఉంచుకోమని వెళ్ళిపోయింది ఆ దేవత. ఆ క్షణమే రామ్ మహాల్ని విడగొట్టి నేను ఎంత పెద్ద పాపం చేశానో అర్థమైంది. పశ్చాత్తాపంతో కుమిలిపోతున్న నాకు వెంటనే రామ్కి నిజం చెప్పాలనిపించింది. అందుకే హాస్పిటల్ నుండి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చాను అని చెప్పి ఆ చెవి కమ్మలు రామ్ చేతిలో పెట్టి బయటికి వెళ్ళిపోయాడు. జరిగేదంతా గుమ్మం దగ్గరే ఆగిపోయి మొదటి నుండి వింటున్న పెద్దవాళ్ళు నిర్ఘాంతపోయి చూస్తూ ఉన్నారు. శశాంక్ వాళ్ళని ఫేస్ చేయలేక వాళ్ళని దాటుకొని పక్క నుండి బయటికి వెళ్ళిపోయాడు. ఆ రోజంతా మహా గురించి అందరూ పిచ్చి వాళ్ళలా వెతుకుతూనే ఉన్నారు. కానీ మహా ఎక్కడ ఉందో ఎవరికీ తెలియలేదు. ఇక అప్పటి నుండి రామ్ ఇంటికి తిరిగి రాలేదు. వసుధ గారు ఫోన్ చేసి రమ్మని పిలిచినా నీ కోడలతో కలిసే ఆ ఇంట్లో అడుగు పెడతాను అనేవాడు. భరత్, రేవంత్, నరేంద్ర గారు, మను, రామ్, ఆర్యన్లతో మాట్లాడడమే మానేశాడు. అలా బయటికి వచ్చిన రామ్ ఒకవైపు మహాను వెతికిస్తూనే తన బిజినెస్ మీద పూర్తి ఫోకస్ పెట్టి బిజినెస్ని లాభాల బాటలో నడిపిస్తూ చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. అప్పటి వరకు ఎవరి దారిన వాళ్ళు మహాని వెతుకుతూనే ఉన్నారు. కానీ ఇప్పటి వరకు మహా ఆచూకీ ఎవరికీ తెలియలేదు. ప్రస్తుతం గతం తాలూకు ఆలోచనలో ఉన్న రామ్, భరత్లు అలా బాధపడుతూనే నిద్రలోకి జారుకున్నారు. కానీ వాళ్ళు పడుతున్న బాధ కారణంగా నిద్రపోయిన వాళ్ళ కంటి కొసల నుండి కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. అసలు మహా ఎక్కడికి వెళ్ళినట్టు? మహా రామ్ని క్షమిస్తుందా? భరత్ తిరిగి రామ్తో మాట్లాడతాడా? రేపు వీళ్ళు వెళ్ళబోయే పార్టీలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.